Welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 17వ భాగాన్ని వినేద్దాం. విజయ్ అనుని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తన ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా అవసరమైతే కాల్ చేయమన్నాడు. అను ఫ్రెష్ అయి వచ్చి తన మొబైల్ స్విచ్ ఆన్ చేసింది. అప్పటికే వాళ్ళ ఇంటి నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే ఇంటికి ఫోన్ చేసి మాట్లాడింది. తర్వాత విజయ్ ఇచ్చిన నెంబర్ సేవ్ చేసుకుని అతను చేసిన హెల్ప్కి thanks కూడా చెప్పలేదని అతనికి కాల్ చేసింది. విజయ్ కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. సార్ నేను అనుని అంది. ఓ అను నువ్వా, ఏదైనా ప్రాబ్లమా అన్నాడు. లేదు సార్, మీకు thanks చెప్దామని అంది. ఎందుకు అన్నాడు విజయ్. సార్ అది ఆ సాగర్కి బుద్ధి చెప్పినందుకు అంది. దానికి thanks చెప్పాలా? నీ ఫ్రెండ్గా నీ ప్రాబ్లం సాల్వ్ చేయడం నా బాధ్యత. నీ ప్లేస్లో ఎవరున్నా అదే చేస్తాను. ముందు సార్ అనడం మాను, కావాలంటే విజయ్ అని పిలువు అన్నాడు. ఓకే విజయ్ గారు, ఇక ఉంటాను, రేపు కాలేజీలో కలుద్దాం అంది అను. కొన్ని రోజుల వరకు అంతా ప్రశాంతంగానే గడిచింది. ఒకరోజు అను స్పెషల్గా రెడీ అయ్యి కాలేజీకి వచ్చింది. అందరూ ఆమెనే చూస్తున్నారు. అప్పటి వరకు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న విజయ్ అనుని చూసి స్టన్ అయి రెప్ప వేయకుండా ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఏంటి సిస్టర్, ఈరోజు నీ బర్త్డేనా అన్నాడు ప్రవీణ్. అవునన్నయ్య అంటూ అతనికి స్వీట్ ఇచ్చింది. ఏంటి అను, స్వీట్తోనే సరిపెడతావా, పార్టీ లేదా అన్నాడు జీవన్ ఆమెని విష్ చేస్తూ. పార్టీనా అంది అను. హా, ఈరోజు నువ్వు మా అందరికీ పార్టీ ఇచ్చి తీరాలి అన్నాడు ప్రవీణ్. అను విజయ్ని చూస్తుంది. అతను ఇంకా ఆమెని చూస్తూ ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నారు అంటూ అతనికి స్వీట్ ఇస్తుంది. విజయ్ అది తీసుకోకుండా ఆమెనే చూస్తూనే ఉన్నాడు. ప్రవీణ్ మెల్లగా విజయ్ని గిల్లాడు. అప్పుడు విజయ్ ఈ లోకంలోకి వచ్చాడు. అను చేతిలో స్వీట్ తీసుకుని విష్ చేశాడు. బావా, మా చెల్లి పార్టీ ఇస్తుందట, పదండి వెళ్దాం అన్నాడు. అయ్యో అన్నయ్య, ఇప్పుడు కాదు, ఈవినింగ్ వెళ్దాం అంది అను. ఓ మా చెల్లి చదువుల తల్లి కదా, మర్చిపోయాను అన్నాడు ప్రవీణ్ నవ్వుతూ. ఈవినింగ్ అందరూ కలిసి కాఫీ షాప్కి వెళ్లారు. జీవన్ సింధుని కూడా తీసుకొచ్చాడు. రే బావా ఎలారా అన్నాడు ప్రవీణ్ మెల్లగా జీవన్తో. ఏదో బావా అలా కలిసొచ్చిందిలే, కొన్ని రోజులు బెట్టు చేసింది కానీ నేను వదిలేస్తాగా, నిన్న కాలేజీలో మన హీరోయిజం చూసి మార్నింగ్ ఓకే చెప్పిందిరా అన్నాడు. నువ్వేం పీకావురా అక్కడ నీ హీరోయిజం కనపడ్డానికి అనుకున్నాడు ప్రవీణ్ మనసులో. ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, ఏదైనా ఆర్డర్ ఇవ్వండి అంది సింధు. ఎవరికి కావాల్సినవి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. విజయ్ మాత్రం అను వైపే చూస్తున్నాడు. రే బావా, ఎంతకాలం అలా చూస్తావురా, మన జీవన్ గాడ్లా కొంచెం ఫాస్ట్గా ఉండరా అన్నాడు ప్రవీణ్ విజయ్కి మాత్రమే వినపడేటట్లు. విజయ్ ఏం మాట్లాడకుండా అనునే చూస్తున్నాడు. పార్టీ అయ్యాక జీవన్ సింధుని తీసుకుని వెళ్ళిపోయాడు. బావా, సిస్టర్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి రూమ్కి వెళ్ళిపో, నాకు చిన్న పనుంది చూసుకుని వస్తా అని ప్రవీణ్ కూడా వెళ్ళిపోయాడు. అను విజయ్ బైక్ ఎక్కింది. బైక్పై వెళ్తూ అను విజయ్ భుజంపై చెయ్యి వేసింది. అంతే, విజయ్కి ఒక్కసారిగా గాల్లో తేలిపోతున్న ఫీలింగ్ వచ్చింది. విజయ్ గారు గుడికి వెళ్దామా అంది అను. నువ్వు అడిగితే నేను కాదంటానా అని మనసులో అనుకుని అక్కడికి దగ్గరలో ఉన్న గుడికి తీసుకెళ్లాడు.
దర్శనం అయ్యాక అక్కడే మెట్లపై కూర్చున్నాడు ఇద్దరు. అను విజయ్కి బొట్టు పెట్టి, విజయ్ గారు ఇక వెళ్దామా అంది. అను, నీకొక విషయం చెప్పాలి అన్నాడు విజయ్. చెప్పండి అంది అను విజయ్ని చూస్తూ. విజయ్కు తన లవ్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు అనుకుని తన చేతిలో ఉన్న కుంకుమతో అను పాపిట్లో బొట్టు పెట్టి, I love you అను, మా అమ్మంటే నాకు ఎంత ఇష్టమో నువ్వంటే కూడా నాకంటే అంతే ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే నిన్ను మా అమ్మలా చూసుకుంటాను అన్నాడు. అను అతను అలా చెబుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందు షాక్ అయినా తర్వాత కోపంగా, విజయ్ గారు మీరు అందరిలా కాదనుకున్నాను, కానీ మీరు ఇలా చేస్తారని అనుకోలేదు. నేను మీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేను. మిమ్మల్నే కాదు ఇంకెవరిని ప్రేమించే ఉద్దేశమే నాకు లేదు. నేను ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాను. నా గోల్, నా అంబిషన్ వేరు. నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టకండి అంది. అను కూల్, నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు. నేను నిన్ను ఫోర్స్ చేయను. నీకు ఇష్టం లేకపోతే మనం ఎప్పట్లానే ఉందాం, ఓకేనా అన్నాడు. అను ఇంకా కోపంగానే ఉండడం గమనించి, సారీరా, నా మనసులో మాట నేను చెప్పాను, నీ మనసులో మాట నువ్వు చెప్పావు. ఇంతటితో ఈ టాపిక్ మర్చిపోదాం. నువ్వు ఇలా ఉంటే నాకు గిల్టీగా ఉంటుంది అన్నాడు. విజయ్ అలా అనేసరికి అను కొంచెం ఆలోచించి, సారీ విజయ్ గారు, ఏదో కోపంలో అలా అనేశాను, పదండి వెళ్దాం అంది. అనుని డ్రాప్ చేసి విజయ్ రూమ్కి వెళ్ళిపోయాడు. సారీ అను, నీ మనసు తెలియకుండా ప్రవర్తించాను అని ఆ రాత్రంతా ఫీల్ అయ్యాడు విజయ్. అనుకి మనసంతా ఏదోలా అయిపోయింది. సారీ విజయ్, నాకు మీరంటే ఇష్టమే, కానీ నా స్టడీస్ కంప్లీట్ అయ్యి నేను సెటిల్ అయ్యే వరకు నేను వీటికి దూరంగా ఉండాలనుకుంటున్నాను. అప్పటి వరకు మిమ్మల్ని వెయిట్ చేయించడం నాకు నచ్చలేదు, అందుకే మీతో అలా మాట్లాడాను అనుకుంది మనసులో. అప్పుడే అక్కడికి వచ్చిన ఆమె రూమ్మేట్ అనుని చూసి, ఏంటే అను పాపిట్లో కుంకుమ పెట్టావు అంది. అను అద్దం ముందుకు వెళ్ళి తనని తాను చూసుకుంది. ఆ బొట్టు ఆమెకి మరింత అందాన్నిచ్చింది. ప్రేమగా బొట్టును తాకి నవ్వుకుంది. ఏంటే నవ్వుతున్నావు, అలా పెళ్ళైన వాళ్ళే పెట్టుకుంటారు అంది. గుడిలో ఎవరో పెట్టారులే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. తర్వాత రోజు కాలేజీలో అంతా ఏదో హడావిడిగా ఉంది. అందరూ గ్రూప్గా ఉండి దేని గురించో మాట్లాడుకుంటున్నారు. విజయ్ కాలేజీకి వెళ్ళేసరికి అందరూ అతని విచిత్రంగా చూడడం గమనించాడు. ఏంట్రా అందరూ అలా చూస్తున్నారు అన్నాడు విజయ్. ఏమో బావా అన్నాడు ప్రవీణ్. అప్పుడే ఏడుస్తూ బయటికెళ్తున్న అనుని చూశారు. ఏమైంది అను, ఎందుకు అలా వెళ్ళిపోతుంది అనుకున్నారు ఇద్దరు. ఇంతలో జీవన్ వాళ్ళ దగ్గరకు వచ్చి కొన్ని ఫొటోస్ ఇచ్చాడు. వాటిని చూసి షాక్ అయ్యారు విజయ్, ప్రవీణ్. ఏంట్రా ఇదంతా అన్నాడు విజయ్. ఏమోరా, నీకు అనుకి పెళ్ళైనట్లు ఉన్న ఫొటోసు నోటీస్ బోర్డులో ఎవరో అతికించారు. కాలేజీ మొత్తం దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ప్రిన్సిపల్ వరకు ఈ మ్యాటర్ వెళ్ళింది. పాపం అను వీటిని చూసి ఏడుస్తూ వెళ్ళిపోయింది అన్నాడు జీవన్. విజయ్ తల పట్టుకుని, అయినా ఏంటిది, ఎవరు చేశారు ఇదంతా అన్నాడు. సాగర్ ఇదంతా చేశాడనిపిస్తుంది అన్నాడు జీవన్. మీరు వాడు ఎక్కడున్నాడో చూడండి, నేను అను దగ్గరికి వెళ్తాను అన్నాడు విజయ్. విజయ్ హాస్టల్కి వెళ్ళేసరికి అను అక్కడ లేదు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లారని వార్డెన్ చెప్పింది. ఆ తర్వాత 2 రోజుల వరకు విజయ్ కాలేజీకి రాలేదు. విజయ్ ఏమైపోయావురా, 2 రోజుల నుండి నీకోసం వెతకని ప్లేస్ లేదు. ఆ సాగర్ గడి ఇదంతా చేశాడని తెలిసింది. మేం వాడిని అటాక్ చేయడానికి వెళ్ళేలోపే వాడికి యాక్సిడెంట్ అయింది బావా, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పాడు ప్రవీణ్. వాడు చేసిన దానికి అలానే అవ్వాలి. ఇంతకీ అను ఎక్కడికి వెళ్ళిందో తెలిసిందా అంది సింధు.
తను ఇకపై ఇక్కడికి రాదు, ఆమెని వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లారు అన్నాడు విజయ్ బాధగా. పాపం ఇంత జరిగాక ఎలా వస్తుంది, అంతా ఆ ఎదవ్వల్నే అంది సింధు. ప్లీజ్ ఇక్కడితో ఈ టాపిక్ వదిలేద్దాం అని క్లాస్కి వెళ్ళిపోయాడు. జీవన్, ప్రవీణ్, సింధు వెళ్తున్న విజయ్ని చూసి వీడు అనుని మర్చిపోయి ఇంత నార్మల్గా ఎలా ఉంటున్నాడు అనుకున్నారు. ఆ తర్వాత విజయ్ అను ఆలోచనలో నుండి బయటకొచ్చి చదువుపై కాన్సన్ట్రేషన్ చేశాడు. కాలేజ్ టాపర్ అయ్యాడు. మంచి మంచి కంపెనీల నుండి ఆఫర్ వచ్చింది. కాదని సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత స్టేట్లోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ అయ్యాడు. అలా అంతా విన్న సాహితి, బావగారు ఎందుకు మళ్ళీ అనుని కలవడానికి ట్రై చేయలేదు? ఆ 2 రోజులు ఎక్కడికి వెళ్లారు? అంతగా ప్రేమించిన అమ్మాయిని ఎందుకు వదులుకున్నారు అంది. ఒకవేళ ఆ ఇష్యూ వల్ల ఇంట్లో తెలిసి కాలేజీ మానిపించి పెళ్లి చేశారేమో అన్నాడు రాఖీ. అదే అయింటుంది అంది సాహితి. శ్రవంతి మాత్రం, నాకు తెలిసి విజయ్ గారు అంతగా ప్రేమించిన అమ్మాయిని వదలరు, ఒకవేళ తనకు ఏమైనా అయ్యిందేమో అనుకుని, చా అలా అయ్యుండదు, రాఖీ చెప్పినట్లే అయ్యుంటుంది అని అనుకుంది మనసులో. ఏంటి వదినా ఇంకా ఏదో ఆలోచిస్తున్నారు అన్నాడు రాఖీ. రాఖీ, ఆ అమ్మాయి ఏ ఊరు అంది శ్రవంతి. తెలీదు వదినా, అయినా ఇప్పుడు అను ఎవరికీ టచ్లో లేదు కదా, పదండి ఇప్పటికే లేట్ అయింది అన్నాడు రాఖీ. అను ఆలోచనలతో శ్రవంతికి నిద్రపట్టక గార్డెన్లోకి వెళ్ళి ఊయల్లో కూర్చుని విజయ్ గురించి ఆలోచిస్తోంది. శ్రవంతి అంతరాత్మ, ఎందుకే నీ ప్రేమను నీకు దూరం చేసి నేను బలవంతంగా పెళ్లి చేసుకున్న ఆ విజయ్ గురించి అంతలా ఆలోచిస్తున్నావు, అతను ఎలా పోతే నీకెందుకు అంది. శ్రవంతి చుట్టూ చూస్తుంది. శ్రవంతి అంతరాత్మ, ఏంటి వెతుకుతున్నావు? నేను నీ అంతరాత్మని కనిపించను, వినిపిస్తాను. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఆయన గురించి నేను ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? నేను ఒప్పుకుంటాను, ఆయన నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నారు. తల్లిపై ఉన్న ప్రేమతో ఆవిడ కోరిక తీర్చడానికి అలా చేశారు. కానీ ఏనాడు ఆయన నాతో తప్పుగా ప్రవర్తించలేదు. నా భార్య అన్న హక్కుతో నన్ను ఏమైనా చేయొచ్చు, కనీసం నన్ను తాకను కూడా తాకలేదు. శ్రవంతి అంతరాత్మ, సరే అది వదిలేయ్, నువ్వు తనకి వద్దని నీతో అంత డైరెక్ట్గా చెప్పాడు కదా, కానీ నువ్వెందుకు అతని ప్రేమ కోసం పాకలాడుతున్నావు? నువ్వు అతని గురించి ఆలోచించడం మాని నీ దారి నువ్వు చూసుకో. నేను మా మధ్య ఉన్న బంధాన్ని గౌరవిస్తున్నాను, అందుకే ఆయన నాతో అలా అన్నా నేను బాధపడలేదు. ఆయన నాతో అలా ప్రవర్తించడానికి కూడా ఒక కారణం ఉందని ఈరోజే అర్థమైంది. ఆయన మనసులో అను ఉంది, అందుకే ఆయన నాకు దూరంగా ఉంటున్నారు. మనసులో అనుని పెట్టుకుని నాతో కాపురం ఎలా చేయగలరు? అందుకే నేను ఆయన్ని తప్పు పట్టలేదు. ఇకపోతే ఆయనకి ఎప్పటికీ దూరం అవ్వలేను అన్నది శ్రవంతి. శ్రవంతి అంతరాత్మ, నువ్వు వివేక్ని ప్రేమిస్తున్నావని తెలుసు కూడా మిమ్మల్ని విడదీశాడు కదా, మాట్లాడితే అమ్మ గురించి పెళ్లి చేసుకున్నా అంటాడు. ప్రేమ విలువ తెలిసిన వాడైతే మిమ్మల్ని ఎందుకు విడదీస్తాడు? తల్లికి నచ్చ చెప్పేవాడు కదా. నువ్వన్నది నిజమే, నేను కాదన్ను. ఒక్కొక్కసారి మనసుకు ఇష్టమైన వాళ్ళ కోరికను తీర్చడానికి మనం ఏదైనా చేస్తాం. ఆ టైంలో అది తప్పో ఒప్పో ఆలోచించే విచక్షణ ఉండదు. విజయ్ కూడా అదే చేశారు. ఇక నేను వివేక్ని ఒకప్పుడు ప్రేమించిన మాట నిజం, కానీ ఇప్పుడు అతను నా మనసులో లేడు. అతను ఇప్పుడు తన భార్యతో సంతోషంగా ఉన్నాడు. శ్రవంతి అంతరాత్మ, మంచి కొడుగ్గా ఉంటే సరిపోతుందా? మంచి భర్తగా కూడా ఉండాలి. ఉండాల్సిన బాధ్యత అతనికి లేదా? సరే, నువ్వు చెప్పినట్లే అతను చేసింది కరెక్ట్ అని అనుకుందాం, కానీ ఎప్పుడో ప్రేమించిన అమ్మాయి కోసం తనని నమ్ముకున్న నిన్ను బాధపెట్టడం ఎంతవరకు కరెక్ట్? నువ్వే ఆలోచించు. వివేక్ కూడా అలా ఆలోచిస్తే మేఘన జీవితం ఏమయ్యేది? శ్రవంతి ఆలోచిస్తూ ఉంది. శ్రవంతి అంతరాత్మ, ఏంటి మాటలు రావడం లేదా అన్నది. శ్రవంతి మౌనంగానే ఉంది. సరే, బాగా ఆలోచించుకో. నాకైతే అతను మారతాడని నమ్మకం లేదు. నీకు నమ్మకం ఉంటే నీ భర్త ప్రేమను పొందడానికి ప్రయత్నాలు మొదలుపెట్టు. నువ్వు తీసుకునే నిర్ణయం మీదే నీ జీవితం ఆధారపడుతుంటుంది. శ్రవంతి తన అంతరాత్మ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూనే అలానే నిద్రపోయింది. విజయ్ కూడా నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చి నిలబడ్డాడు. అప్పుడే తన చూపు గార్డెన్లో ఉన్న శ్రవంతిపై పడింది. ఇదేంటి ఈ టైంలో అక్కడుంది అని అతను కూడా క్రిందికెళ్ళాడు. అతను వెళ్ళేసరికి శ్రవంతి మంచి నిద్రలో ఉంది. అమాయకంగా చిన్నపిల్లలా నిద్రపోతున్న శ్రవంతిని చూసి ఇక్కడ నిద్రపోతుంది ఏంటి అనుకుని వెనక్కి తిరిగాడు. అసలే చలిగా ఉంది, బయట ఎలా నిద్రపోతుంది అనుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆమెను లేపడానికి ట్రై చేశాడు. కానీ తను లేవలేదు. ఇంత మొద్దు నిద్ర ఏంటి నీకు అనుకుని ఆమెను మెల్లగా లిఫ్ట్ చేసి గదిలోకి తీసుకుని వెళ్తుంటే శ్రవంతి నిద్రలోనే విజయ్ మెడ చుట్టూ చేతులు వేసి అతని గుండెకి ఆనుకుని మెల్లగా కలవరిస్తుంది. నాకు మీరు కావాలి విజయ్ గారు, మీరు మారుతారు కదా, మీరు మంచివారే అని నాకు తెలుసు, కానీ నా అంతరాత్మ ఉందే అది మీరు తప్పు చేశారు, మారరు, మీరు మంచివారు కాదు అంటుంది. అది నిజం కాదు కదా అంటుంది. విజయ్ ఆమె మాటలు వింటూ గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి ఆమెనే చూస్తూ నీ అంతరాత్మ చెప్పిందే నిజం అని అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు అందరూ కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ చేస్తూ రాఖీ శ్రవంతిని చూశాడు. ఆమె ఏదో ఆలోచిస్తూ ఉంది. ఏంటిది వదిన అంత డీప్గా ఆలోచిస్తున్నారు అన్నాడు. అది అది నేనేమి ఆలోచించడం లేదు అంది శ్రవంతి టిఫిన్ చేస్తూ. నాకు తెలుసులే వదిన, రాత్రి ల్యాండ్లో ఉన్న మీరు మీ గదిలోకి ఎలా వచ్చారనేగా అన్నాడు. రాఖీ అలా అనేసరికి విజయ్కి పొలమారింది. వీడు చూసేశాడా అనుకున్నాడు మనసులో. శ్రవంతి తను టిఫిన్ చేయడం ఆపి విజయ్కి వాటర్ ఇచ్చి తలపై తట్టింది. విజయ్ వాటర్ తాగి రాఖీని సీరియస్గా చూశాడు. అవును రాఖీ, నేను అదే ఆలోచిస్తున్నాను, నీకెలా తెలుసు అంది శ్రవంతి కూర్చుంటూ. అంటే వదిన అది అని కోపంగా తనని చూస్తున్న విజయ్ని చూసి, అమ్మో ఇప్పుడు అన్నయ్య అసలు విషయం చెబితే నన్ను చంపేస్తాడు అనుకుని, వదిన చలిగా ఉందని మీరే వెళ్ళారు, నిద్రమత్తులో మర్చిపోయి ఉంటారులే అన్నాడు. ఓ అదే అయి ఉంటుంది అంది శ్రవంతి. అక్కడే ఉంటే రాఖీ ఏదో ఒకటి వాగుతాడని విజయ్ ఫాస్ట్గా టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో ఉన్న శ్రవంతి ఆలోచనలు అతన్ని వదలడం లేదు. బాగా ఆలోచించి మేనేజర్ని పిలిచాడు.
మూర్తిగారు, నేను 1 వీక్ ఆఫీస్కి రాను, మీరు మెస్ మేనేజ్ చేయండి, ఏమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అన్నాడు. ఎందుకు ఏమిటి అని అడిగే ధైర్యం లేక ఓకే సార్ అన్నారు మూర్తిగారు. విజయ్ ఇంటికి రాగానే తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ రేపు నేను వసంతవాడ ఈస్ట్ గోదావరి వెళ్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఎందుకు నాన్న అందావిడ. చిన్న పనుందమ్మా, చూసుకుని వస్తా అన్నాడు. ఏంటన్నయ్యా ఎక్కడికో వెళ్తున్నావు అంటున్నాడు అని అడిగాడు రాఖీ. మీ అన్నయ్య రేపు వసంతవాడ వెళ్తున్నాడట్రా అంది అన్నపూర్ణమ్మ. రాఖీకి వెంటనే ఒక ఐడియా వచ్చింది. అన్నయ్య నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం, ప్లీజ్ నేను మీతో వస్తా అన్నాడు. ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా అన్నాడు విజయ్. అన్నయ్య ప్లీజ్, ఎప్పుడు మీరే వెళ్తారు కదా, ఈసారి మేము కూడా వస్తాం అన్నాడు రాఖీ. మేము అంటే అన్నాడు విజయ్. అంటే నేను ఇంకా వదిన అన్నాడు రాఖీ. వీడు మళ్ళీ స్టార్ట్ చేశాడు అనుకుని, మీరు వస్తే అమ్మని ఎవరు చూసుకుంటారు, అసలే తన హెల్త్ బాగాలేదు అన్నాడు. నా హెల్త్కి ఏమైందిరా, నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళండి, కావాలంటే శ్రవంతి పేరెంట్స్ నాతో ఉంటారు అంది అన్నపూర్ణమ్మ గారు. అమ్మా అది కాదు, నేను వెళ్ళేది అని విజయ్ ఏదో చెప్తుంటే ఆవిడ వినకుండా శ్రవంతిని పిలిచి, రేపు మీరు ఊరు వెళ్తున్నారు, లగేజ్ సర్దుకో అంది. శ్రవంతికి ఏమీ అర్థం కాక రాఖీని చూసింది. రాఖీ శ్రవంతికి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాడు. ఏదో కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలని అక్కడికి వెళ్తుంటే మధ్యలో వీలేంటి, వద్దంటే అమ్మ ఫీల్ అవుతుంది అని మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రవంతి రాఖీ దగ్గరికి వెళ్ళి, అక్కడ మనకు రిలేటివ్స్ ఉన్నారా అంది. లేరు వదిన, అన్నయ్య ఆ విలేజ్ను దత్తత తీసుకున్నాడు, ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్తారు, సాహితిని కూడా మనతో తీసుకెళ్దామా అంటాడు. సరే నువ్వే తనకు ఫోన్ చేసి చెప్పు అని తన గదిలోకి వెళ్ళిపోయింది. రాఖీ సాహితీకి ఫోన్ చేసి అంతా చెప్పి పొద్దున్నే రమ్మని చెప్పాడు. నేను వస్తే మీ అన్నయ్యకి మన మీద డౌట్ వస్తుందేమో, మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా మనల్ని అదోలా చూశారు అంది. అంతా నీ భ్రమ, అన్నయ్య అలాంటి వాడు పట్టించుకోడు, నువ్వు రెడీ అయ్యి వచ్చేసాయి, నేను నా థింగ్స్ ప్యాక్ చేసుకోవాలి, ఉంటాను అని కాల్ కట్ చేశాడు. అందరూ లగేజ్తో కింద విజయ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఏంటన్నయ్యా ఇంకా రాలేదు అంటూ పైనుండి వస్తున్న విజయ్ని అలా నోరెళ్ళబెట్టి చూస్తున్నాడు రాఖీ. ఏంట్రా అలా చూస్తున్నావు అంటూ రాఖీ చూస్తున్న వైపే చూసింది సాహితీ. ఆమె కూడా అలా ఫ్రీజ్ అయి విజయ్ని చూస్తూనే ఉంది. అత్తగారితో మాట్లాడుతూ వస్తున్న శ్రవంతి కూడా ఏంటి వీళ్ళు అంటూ వాళ్ళు చూస్తున్న వైపు చూసింది. ఎప్పుడు సూట్లో ఉండే విజయ్ చాలా సింపుల్గా బ్లూ జీన్స్ అండ్ బ్లాక్ టీషర్ట్లో చాలా బాగున్నాడు. శ్రవంతి కూడా అతన్నే చూస్తూ నిలబడింది. విజయ్ వాళ్ళని వింతగా చూసి అన్నపూర్ణమ్మ గారికి జాగ్రత్తలు చెప్పి కారు దగ్గరికి వెళ్ళాడు. అతన్నే చూస్తూ అతని వెనకే వెళ్ళింది శ్రవంతి. విజయ్ కార్ డ్రైవ్ చేస్తుంటే రాఖీ అతని పక్కన కూర్చున్నాడు. వెనుక శ్రవంతి, సాహితీ కూర్చున్నారు. అన్నయ్య నువ్వు ఈ డ్రెస్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు తెలుసా, నీకు పెళ్ళయిందంటే ఎవరూ నమ్మరు అన్నాడు రాఖీ.
విజయ్ సీరియస్గా చూసేసరికి రాఖీ ఏమీ ఎరగనట్లు బయటికి చూస్తూ ఉన్నాడు. అందరూ సైలెంట్గా ఉన్నారు. ఇలా అయితే జర్నీ సాగినట్లే అనుకుని రాఖీ సాంగ్స్ పెట్టు, కొంచెం టైంపాస్ అవుతుంది అంది సాహితి. ఓకే అని సాంగ్స్ పెట్టాడు రాఖీ. శ్రవంతికి హెడ్డేక్గా ఉండి రాఖీ ప్లీజ్ కొంచెం సౌండ్ తగ్గించు, నాకు హెడ్డేక్గా ఉంది అంది. ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే ఏమైంది అంటూ కంగారు పడింది సాహితి. ఏం లేదు చిన్నదే అంటూ సీట్కి తలానించింది శ్రవంతి. వాళ్ళ మాటలు విన్న విజయ్ మెడికల్ షాపు దగ్గర కారు ఆపి రాఖీని చూశాడు. విజయ్ ఎందుకు అలా చూశాడో అర్థమై రాఖీ వెంటనే వెళ్ళి మెడిసిన్స్ వాటర్ బాటిల్ తెచ్చి శ్రవంతికి ఇచ్చాడు. టాబ్లెట్లు వేసుకున్నాక శ్రవంతికి హెడ్డేక్ కొంచెం తగ్గింది. రాఖీ ఆకలిగా ఉందంటే కాసేపటికి కారు ఒక హోటల్ ముందు ఆపాడు విజయ్. శ్రవంతి తప్ప మిగిలిన వారంతా కారు దిగారు. అక్క నువ్వు కూడా రా అంది సాహితి. ఈరోజు శుక్రవారం మర్చిపోయావా అంది శ్రవంతి. ఓ సారీ, ఈరోజు ఫాస్టింగ్ కదా, కనీసం పాలన్నా తాగొచ్చు కదా అంది సాహితి. ఇప్పుడు నాకేం వద్దు, మీరు వెళ్ళండి అంది శ్రవంతి. విజయ్ కోపంగా రాఖీ తను కూడా రమ్మని చెప్పు అని లోనికి వెళ్ళాడు. వదిన అన్నయ్య గురించి తెలుసు కదా, రండి అన్నాడు రాఖీ. వెళ్ళకపోతే విజయ్కి కోపం వస్తుందని కామ్గా కారు దిగి వాళ్ళతో వెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి విజయ్ అందరికీ ఆర్డర్ ఇచ్చాడు. బాయ్ వచ్చి అందరి ముందు విజయ్ ఆర్డర్ ఇచ్చిన బిర్యానీ పెట్టాడు. విజయ్ కర్డ్ రైస్ ప్లేట్ శ్రవంతి ముందు జరిపాడు. శ్రవంతి ఏదో చెప్పబోతూ ఉంటే ముందు తిను అని రాఖీ సాహితీలని చూశాడు. వాళ్ళు తింటూ శ్రవంతిని తినమట్లు సైగ చేశారు. విజయ్ గారు, నేను చిన్నప్పటి నుండి ఫ్రైడే ఏమీ తిననండి అంది శ్రవంతి రిక్వెస్ట్గా. విజయ్ సీరియస్గా శ్రవంతిని చూసి పర్వాలేదు ఇప్పుడు తిను అని తను తినడం కంటిన్యూ చేశాడు. అక్క కొంచెం తిను, టాబ్లెట్ వేసుకున్నావు కదా, నీరసం వస్తుంది అంది సాహితి. ఇక తప్పదని కళ్ళు మూసుకుని మనసులో అమ్మవారికి నమస్కారం చేసుకుని భోజనం చేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.